మాది గో నర్సాయిపాలెం. ప్రస్తుతం అది వేపిన పంచాయతీ రాపూర్ మండలంలో ఉంది. ఇది దాదాపుగా డెబ్బై సంవత్సరాల నుంచి అక్కడ మేము నివసిస్తున్నాం. మాకు చాలా బాధాకరంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే చాలా దూరం, అక్కడ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరం. వేపినాపికి వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్ల దూరం. ఇప్పుడు ఆటో బస్సు ఫెసిలిటీ లేదు. ఆటోలో వెళ్ళాలంటే కనీసం రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. పోనీ అటు వెళ్ళాలంటే మాకు ఆ ప్రతిబంధకాలుగా తెలుగు కాలం ఉంది, మధ్యలో అడవి ఉంది. గతంలో ఒక ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది ఆ తెలుగు కాలంలో పడి. సో ఇంత పరిస్థితి ఈ కాలంలో కూడా ఈ ఈ ఈ పరిస్థితుల్లో ఇంతటి దుర్మార్గమైన పరిస్థితి మేము అనుభవిస్తూ ఉన్నాం. దీన్ని మేము ఇంతకాలం అనుభవించాం కానీ ఇక అనుభవించలేము. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పంచాయతీ నుండి మమ్మల్ని కోతవేడు దూరంలో ప్రక్కనే కోమటిగుంట రాజుపాలెం ఉంది, అక్కడ అరుంధతి అరుంధ అరుంధతి లేరు. కాబట్టి మమ్మల్ని అక్కడ మిర్జేయమని చెప్పని జిల్లా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేయడానికి వచ్చాము. మాకు ఇప్పటివరకు ఎటువంటి పదవులు కూడా అక్కడ నుంచి లేవు. ఈవెన్ ఒక సర్పంచ్ కానీ ఎటువంటి ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా వచ్చే పదవులు ఇంతవరకు మేము పొందలేకపోతున్నాం. సో ఎంతకాలం ఇలాంటి దుస్థితిని మేము అనుభవించాలి? అందుకే మా గ్రామాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి వేపిన పంచాయతీ నుండి కోమటిగుంట రాజుపాలెనికి మార్చి మాకున్నటువంటి కష్టాలు నష్టాలను తొలగించాలని కోరుతున్నాం. అంతేకాకుండా మేము అరుంధతీయులం కాబట్టి మేము అడిగే మా వాళ్ళు అందరూ చదువు రానటువంటి వాళ్ళు, అందువల్ల అక్కడ ఏ ఫెసిలిటీస్ కూడా మాకు జరగట్లేదు. కరెంటు కానీ, సీసీ రోడ్లు కానీ, ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు కానీ ఏమీ మాకు అందట్లేదు. అందువల్ల దాని నుంచి మమ్మల్ని విడిపించి కోమటిగుంట రాజుపాలెంలో మమ్మల్ని మిడ్జీయమని కలెక్టర్ గారిని మేము కోరుతూ డిమాండ్ చేస్తున్నాం.